గోదాదేవి పెళ్లి కూతురుగా అలంకారం చేసుకొని రంగనాథ స్వామి ఆలయంలోకి వెళ్లి రంగనాథ స్వామిలోనే ఐక్యమైపోయింది. అందుకే భోగి రోజు గోదాదేవి కళ్యాణం చేస్తారు. తిరుప్పావైలో ఇరవై తొమ్మిదవ పాసురం ఇలా ఉంది. சிற்றம் சிறுகாலே வந்து உன்னை சேவித்து உன் பொற்றாமரை அடியே போற்றும் பொருள் கேளாய் பெற்றம் மேய்த்துண்ணும் குலத்தில் பிறந்து நீ குற்றேவல் எங்களை கொள்ளாமற் போகாது இற்றை பறை கோள்வா நன்று காண் கோவிந்தா எற்றைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு உற்றேமே யாவோம் உனக்கே நாமான் செய்வோம் நற்றை நங்கா మంగళ్ మాట్రేలోరెంబవాయ్ అంటూ గోదాదేవి ఇరవై తొమ్మిదవ పాసురాన్ని గానం చేసింది. గోవిందా, మంచు కురియు ఈ ఉషక్కాలమున నిన్ను కీర్తించి ప్రార్థించు కారణము వివరింతుము వినుము. ఆలమందలను మేపి జీవనం గడుపు మా గొల్లకులమున జన్మించిన నీవు మమ్ము నీ సేవకులుగా అంగీకరింపక వెనుదీయకము. ఇప్పుడేదో మాకు గల కోరికలను తీర్చుకొనుటకై మిమ్మర్దిస్తున్నామని తలంపకము. ఎల్లకాలమును ఎన్ని జన్మలెత్తిన్నో నీతో దగ్గర సంబంధం కలిగి ఉండవలెను, నీకే సేవ చేయవలెను. ఇది తప్ప ఇతర ఏ ఆశయములు మా మదిని నింపకుండా ఉండేటట్లు వరమీయమని శ్రీకృష్ణుని గోదాదేవి ప్రార్థించింది.